అసెంబ్లీ ఎన్నికల బరిలో నిలిచి అందరి దృష్టిని ఆకర్షించిన శిరీష అలియాస్ బర్రెలక్క ఈ పార్లమెంట్ ఎన్నికల్లో నాగర్ కర్నూలు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసింది. కాగా బర్రెలక్కకు ఉదయం 11 గంటల వరకు 1032 ఓట్లు వచ్చాయి. అదే సమయానికి నోటాకి 1500 ఓట్లు పడ్డాయి. అంటే ఆమె కంటే ఎక్కువ ఓట్లు నోటాకే పడ్డాయి. కాగా అసెంబ్లీ ఎన్నికల్లో రాజకీయ నాయకుల కన్నా బర్రెలక్కనే ఎక్కువ ఫేమస్ అయింది. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో మరింత గుర్తింపు తెచ్చుకుంది. ఆమె కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి 5754 ఓట్లు సాధించి నాలుగో స్థానంలో నిలిచింది. తాజాగా లోక్సభ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసింది. అసెంబ్లీ ఎన్నికల బరిలో నిలిచి అందరి దృష్టిని ఆకర్షించిన శిరీష అలియాస్ బర్రెలక్క ఈ పార్లమెంట్ ఎన్నికల్లో నాగర్ కర్నూలు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసింది. కాగా బర్రెలక్కకు ఉదయం 11 గంటల వరకు 1032 ఓట్లు వచ్చాయి. అదే సమయానికి నోటాకి 1500 ఓట్లు పడ్డాయి. అంటే ఆమె కంటే ఎక్కువ ఓట్లు నోటాకే పడ్డాయి. కాగా అసెంబ్లీ ఎన్నికల్లో రాజకీయ నాయకుల కన్నా బర్రెలక్కనే ఎక్కువ ఫేమస్ అయింది. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో మరింత గుర్తింపు తెచ్చుకుంది. ఆమె కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి 5754 ఓట్లు సాధించి నాలుగో స్థానంలో నిలిచింది. తాజాగా లోక్సభ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసింది.